మరి అవి కూడా తీసి పెట్టండి.
శ్రీనివాస్ గారు,
గారు ఉన్నారు కదా, రండమ్మా మీరు కూడా కమండి జాయిన్.
అమ్మా, ఈ వారం అంతా ప్రాముఖ్యత అన్నీ మీకు చెప్పి దానివల్ల పిల్లలకి ఎంత హెల్త్, తల్లిపాలు ఇవ్వటం వలన ముందు 3 నెలలు కానీ 6 నెలలు కానీ ఇస్తే చాలా బలం వాళ్ళకి, అన్ని విధాల అరుగుదలలో కానీ మెంటల్గా బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ అన్నీ చాలా మంచిది. అది ఆ విశిష్టత కోసం ఈరోజు మేము పిల్లలకి ఫ్రూట్స్, బట్టలు, నాప్కిన్లు, డైపర్లు, మీకు తినటానికి రస్కులు, పాలు పట్టడానికి రస్కులు అన్నీ ఇస్తాం.
ఒక క్లాత్ బ్యాగ్ కూడా ఇస్తున్నారండి. ఈ బ్యాగ్ కూడా మీరు ఎప్పుడు ఉంచుకోవచ్చు. ఇది ఎప్పుడు కూడా
వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. తల్లిపాలు ఇస్తే పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు. తల్లిపాలు చాలా ఇంపార్టెంట్. తల్లిపాలల్లో బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ అట్లాంటివన్నీ రాకుండా కూడా బాగా ఉపయోగపడతాయి. అందుకని చెప్పి
వాళ్ళ ప్లాస్టిక్ దూరంగా ఉంచాలనేది గవర్నమెంట్ నినాదంగా ఉన్నప్పుడు ఆ నినాదాన్ని రోటరీ క్లబ్
తల్లులకి ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి పిల్లలు పుట్టడం అనేది పునర్జన్మ అంటారు. మీ పిల్లల్ని మీరు చూసుకోవటం కాదు, మన బాధ్యత ఏంటంటే మనల్ని మనం బాగా చూసుకోవాలి. మన హెల్త్ టేక్ కేర్ చేస్తే పిల్లల్ని మనం బాగా చూసుకోగలం. అదైతే నేను నా పిల్లలు ఒక అబ్బాయి 20 ఏళ్ళు, ఒక అబ్బాయి 18 ఏళ్ళు. ఆ అబ్బాయి గురించి చెప్పడానికి అయితే ఏం లేదు, కానీ నన్ను నేను టేక్ కేర్ చేసుకుంటా, నన్ను నేను ముందు చూసుకుంటా, నా హెల్త్ ముందు చూసుకుంటా, తర్వాతే పిల్లలది.
మీరు ఆదర్శాన్ని పెట్టుకున్నందుకు కూడా మీరు ఆదర్శంగా నిలబడ్డారు. ఆదర్శాన్ని ప్రతి ఒక్కళ్ళకి పంచు.
రోటరీ క్లబ్ తరపున ఆదర్శ్ ప్రోగ్రామ్ బ్రెస్ట్ ఫీడింగ్ కోసం మన గర్భిణీ స్త్రీల కోసం రోటరీ క్లబ్ వాళ్ళు చేస్తున్న ఈ సేవలు చాలా అభినందనీయం. వాళ్ళు ఇక్కడ వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్తో పాటు బేబీ కిట్స్ కూడా అందిస్తూ ఉన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు వాళ్ళు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో జరపాలని కోరుకుంటూ ఉన్నాం. రోటరీ క్లబ్ తరపున పేషెంట్స్కే కాకుండా హాస్పిటల్స్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి కూడా మీరు హెల్ప్ చేస్తే అది ఇంకా పేషెంట్స్కి హెల్ప్ జరుగుతుందండి. ఇంకా ఇంకా ఎక్కువ చేయాలని కోరు.
ఇవాళ హ్యాండ్లూమ్ డే అండి.
సో హ్యాండ్లూమ్ డే అంట. హ్యాండ్లూమ్ కూడా అన్ని రకాల ఒక కిట్ లాగా మీకు ఇస్తున్నందుకు మీరు మేము మనందరం కూడా చేతులెత్తే పేద మహిళలకి మీకు ఇస్తున్నందుకు రత్న గారు thank you very much. అలానే హిమబిందు గారు.
ఎన్టీఆర్ వైద్య సేవ కింద కూడా వీళ్ళకి కొంత రెమ్యునరేషన్ కూడా ఇస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్క తల్లికి కూడా ఇక్కడ మంచి జరుగుతున్నప్పుడు ఇవాళ తల్లిపాల వారోత్సవాలు ఇవాళ దాదాపు గత వారం నుంచి మనం చేసుకుంటా ఉన్నాం. తల్లిపాలు వాటి ఆవశ్యకత, వాటిల్లో చాలామంది చెప్పేది తల్లిపాలు అంటే అమృతంతో సమానమని. అలాంటిది మరి తల్లులు వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారంటే చాలామంది ఇస్తున్నారు. బట్ ఈ మార్పు జరిగిన సమాజంలో ఒక మెకనైజేషన్ మరిన్ని సహాయాలు సహకారాలు ఈ హాస్పిటల్కి పిల్లలకి తల్లిపాలు ఇవ్వమని మన మహిళా ఆదర్శ విభాగం చెప్తుంది రోటరీ క్లబ్ నుంచి. మీరందరూ కూడా అది పాటించాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రజల్లో కూడా తీసుకెళ్ళాలి. మీరే కాదు, మీ పక్కనున్న వాళ్ళకి, మీ సొంత బంధువులకి, మీ మిత్రులకి, మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క అర్బన్ సెంటర్లో కానీ, ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఈ తల్లిపాల వారోత్సవాలు, తల్లిపాల ఆవశ్యకత మీ ద్వారా, మన ద్వారా ప్రజల్లోకి వెళ్ళి మెరుగైన రేపటి పౌరుల్ని మనం తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. ఈ నేటి పిల్లలే రేపటి భావి భారత పౌరులు. సో ఇవాళ పిల్లలు మంచిగా ఆరోగ్యకరంగా ఉంటేనే రేపటి పౌరులు ఆరోగ్యకరంగా ఉంటారు. వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ భవిష్యత్తు బాగుంటే దేశ భవిష్యత్తు బాగుంటుంది. దేశ భవిష్యత్తు బాగుంటే మన దేశానికి కూడా ప్రపంచవ్యాప్తంగా మంచి భవిష్యత్తు ఉంటుంది. వాళ్ళ ప్రపంచవ్యాప్తంగా కూడా తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. కానీ వాళ్ళకు కూడా డబ్బా పాలు అయితే మాత్రం డబ్బాలు డబ్బాలు కనబడుతున్నప్పుడు ఆ డబ్బాల్ని పక్కా పడేసేసి తల్లిపాలకి విలువనిచ్చి మీరు తీసుకున్న ఒక చర్యకి మేమందరం కూడా ఫిదా అయిపోయామండి. ఇది కూడా రస్కులు ఇంకోటి. మీ పేరేంటి? ఎవరిస్తున్నారో తెలుసా? రోటరీ క్లబ్ ఆదర్శ మహిళలు. వాళ్ళకి మనం ఏం చేద్దాం?
చాలా.